ekalavya చూశాడు, తన గురువు గారు ఎదురుగా ఉన్నారు. అయితే గురువు గారికి మరి ఆ సమయంలో ఆయనకి గుర్తుందో మర్చిపోయారు. కానీ ekalavya చూసి మురిసిపోయి, గురువుగారు ఇన్నాళ్ళకి మీరు వచ్చారా, నా దగ్గరకు వచ్చారా అని మురిసిపోయి చక్కగా కూర్చోబెట్టి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తల మీద వేసుకుని ఆ ప్రతిమ చూపించి, ఇదిగో గురువుగారు మీరు నేర్పరు అన్నా కూడా నేను నేర్చుకున్నాను, మీ ప్రతిమే నాకు నేర్పింది, నా సంకల్ప బలం నాకు నేర్పింది అని మురిసిపోతున్నట్ట. ఇదంతా చూశారు ద్రోణాచార్యులు వారు. సరే, అయితే మరి నన్ను గురువు అనుకుంటున్నావు కదా, గురుదక్షిణ ఇవ్వవా అని అడుగుతారట. తప్పకుండా చెప్పండి, నా ప్రాణం కావాలా ఇచ్చేస్తాను, ఎందుకంటే మీరంటే నాకు చాలా ఇష్టం అని ekalavya అంటాడట. అప్పుడు గురువు గారు అయిన ద్రోణాచార్యులు వారు, నీ ప్రాణం నాకు వద్దు, నీ బ్రొటన వేలు అంటే కుడి చేతి బ్రొటన వేలు నాకు ఇచ్చేయి అన్నారు. అన్న వెంటనే చాలా బాధాకరంగా ఉంటుంది, కానీ ekalavya ఇచ్చేస్తాడు. ఎందుకు అంటే అప్పట్లో అటువంటి ధర్మాలు ఉంటూ ఉండేవి కదా, గురుదక్షిణ గురువు గారు అడిగితే ఇవ్వాలి, ఇచ్చేశారు. అయితే ఇప్పుడు ఇలా ఎందుకు అడిగారు? ద్రోణాచార్యులు వారు పరిస్థితిని చూశారు. ఆయన దగ్గర చాలా అద్వితీయమైన విద్య ఉంది, అంటే అలా బాణాలను వెయ్యగలడు. అటువంటి సమయంలో ధర్మము న్యాయము చూసుకోవాలి కదా. రాజు ఉంటాడు, లేకపోతే ఒక యోధుడు ఉంటాడు, తనకి చాలా చక్కగా యుద్ధం చేయడం వచ్చు. ఎవరైనా ఏదో మాట అన్నారు, కోపం వచ్చింది కదా అని బాణాలు తీసి చంపేస్తారా? ఎంతో వినయం ఉండాలి, విద్యతో పాటు వినయం ఉండాలి. ekalavyaలో ఉన్న లోపం ఏమిటి అంటే విద్యతో పాటు అహంకారం ఉంది. అంటే తాను విద్య నేర్చుకున్నాడు, అంతకు మించిన విద్య ఎవరికీ రాదని ఒక మూగ జీవిపై, అది కూడా ఆత్మరక్షణ కోసం కొట్టడం వేరు, కానీ కేవలం అది మురిగినందుకు అహంకారంతో తన విద్యను ప్రదర్శింపచేశాడు. ఎంత నొప్పి, ఎంత బాధ కలిగించాడు. మరి అటువంటి పరిస్థితిలో ముందు ముందు ధర్మం తప్పడు అని ఏమిటి నమ్మకం. అందుకే ద్రోణాచార్యులు వారు ఇవన్నీ కూడా గ్రహించి ఇటువంటి వాడి దగ్గర విద్య ఉండడం చాలా హానికరం, ఇటువంటి వాడు ఎవరికైతే వినయం లేదో, వినయం లోపిస్తోందో వాడికి విద్య ఉండకూడదు, ఉంటే తాను పతనమైపోతాడు, అలాగే అందరినీ కూడా చంపేస్తాడు, ధర్మం అన్నది ఉండదు అని ద్రోణాచార్యులు వారు బొటన వేలు తీసుకున్నారు. అలా తీసుకుంటే మళ్ళీ ఆ ధనస్సు పట్టుకోవడం, బాణాలు వేయడం కుదరదు కదా. ఇది విషయం.